బాపట్ల త్యాగరాయ నగర్లోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పంచలోహ విగ్రహ సంప్రోక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన, పంచగవ్య ప్రసన, అగ్ని ప్రతిష్టాపన, శాంతి హోమం, మహాలక్ష్మి హోమం, పంచామృత అభిషేకం, జీవ కళాన్యాసం, పూర్ణాహుతి, లక్ష్మీ కుబేర హోమం వంటి కార్యక్రమాలను డాక్టర్ కపిలవాయి రామశాస్త్రి సోమయాజులు వారి శిష్య బృందం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీ పివిఎం ప్రసాద్, ఉదయలక్ష్మి, సంపత్ కుమార్, విజయలక్ష్మి, ధర్మకర్త శ్రీమాన్ సుబ్రహ్మణ్య సీతామహాలక్ష్మి, శ్రీ సి పోకుల వెంకటేశ్వరరావు కుమారుల దంపతులు మరియు శ్రీనివాస సేవా సమితి కమిటీ కార్యవర్గ సభ్యులు, భక్తులు భక్తి శ్రద్ధలతో కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ శ్రీనివాస సుబ్రహ్మణ్య శాస్త్రి మరియు వరలక్ష్మి విగ్రహదాతలుగా రావడం జరిగిందని కమిటీ సభ్యులు పేర్కొన్నారు.